Welcome to Appa News. మద్నూర్లో భక్తినాదం మారుమ్రోగుతోంది. ప్రభాత్ పేరి మహోత్సవం అఖండ విశ్వాసానికి ప్రతీక. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ సరిహద్దు ప్రాంతమైన మద్నూర్ మండల కేంద్రంలో ప్రతి సంవత్సరంలా ఈ ఏడాది కూడా అద్భుతమైన ఆధ్యాత్మిక సాగరం అలుముకుంది. కార్తీక మాసం సందర్భంగా పాల పౌర్ణమి నుండి కార్తీక పౌర్ణమి వరకు, అనంతరం మూడు రోజుల పాటు మొత్తం ముప్పై మూడు రోజుల పాటు నిర్వహించే ప్రభాత్ పేరి మరింత వైభవంగా కొనసాగుతోంది. బ్రహ్మ ముహూర్తంలో ఉదయం నాలుగున్నర గంటలకు సాంప్రదాయ దుస్తులతో బాలాజీ మందిరం వద్ద చేరిన భక్తులు హారతుల నడుమ దైవనామ స్మరణతో గల్లీ గల్లీ తిరుగుతూ భజనలు, కీర్తనలు చేస్తున్నారు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా వందలాది మంది భక్తులు భక్తి నాదంతో మద్నూరు వీధులను మారుమ్రోగిస్తున్నారు. ప్రతి ఊరి మూలంలో ఉన్న దేవాలయాల వద్ద ఆగి శంకునాదం మధ్య స్తోత్రాలు, సంస్కృత పాటలు ప్రతిధ్వనిస్తుండగా జంగమహేశ్వరులు ముందుగా శంఖమును ఊదుతూ మార్గాన్ని నడిపిస్తున్నారు. వారిని అనుసరించి వందలాది మంది భక్తులు గానం చేస్తారు. గ్రామస్తులు ఇంటి ఎదుట పీటలు పెట్టి పవిత్ర పాదపూజలు చేసి హారతులతో స్వాగతం పలుకుతారు. మద్నూరు ప్రజలు ప్రేమతో ప్రారంభించిన ఈ ఆచారం నేడు వందలాది మంది భక్తులను ఒకచోట చేర్చిన సాంప్రదాయ చైతన్య యాత్రగా మారింది. తూర్పున సూర్యోదయానికి ముందు ప్రారంభమై ఆరు గంటల ముప్పై నిమిషాల వరకు సాగిపోతున్న ఈ ప్రభాత్ పేరి రెండు గంటల పాటు దైవనామ ప్రతిధ్వనులతో మద్నూరు అంతటా విశ్వభక్తి వాతావరణాన్ని సృష్టిస్తోంది. బాలాజీ మందిరం వద్ద భజనానంతరం హారతులు, తీర్థప్రసాదం, స్తోత్రాలు కార్యక్రమంతో ముగుస్తుంది. పాల్గొనే ప్రతి ఒక్కరి హృదయంలో భక్తి, ఆత్మ నిబద్ధత, దైవ స్మరణ, ఆరోగ్య ఆశీస్సులు నింపడానికి ఈ సాంప్రదాయం పునాది వేసింది. మద్నూర్ ప్రభాత్ పేరి అనేది కేవలం ఒక భజన కార్యక్రమం కాదు, ఇది విశ్వాసం, భక్తి, సంస్కారానికి ప్రతీక. గట్టి విలువలతో నిలిచిన మన భారతీయ ఆధ్యాత్మికతకు జీవ చిహ్నం. మద్నూరు ప్రజలు ఇలా కొనసాగిస్తున్న ఈ సాంప్రదాయం రాష్ట్రాల సరిహద్దులు దాటి దేశవ్యాప్తంగా ఆదర్శంగా నిలుస్తోంది. భక్తి సిరులు మద్నూరు ప్రభాత్ పేరి దైవనామంతో మేలుకొలుపు తీసుకువస్తున్న పవిత్ర ప్రతిధ్వని. నిన్న ఈ రోజు కాదు, తరతరాలుగా కొనసాగుతున్న మద్నూరు మహోత్సవం అనే శుభగాథ.
इसके अंदर इन्वॉल्व हो गए और प्रभात फेरी का रूप अलग ही होते जा रहा, हल्लू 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 बढ़ते बढ़ते हर आदमी को इसके अंदर इंटरेस्ट आ रहा है कि भाई हमें चीज़ में जाना चाहिए। इस निमित्त से कम से कम एक घंटा हर मंदिर को दर्शन हो रहा है और एक से एक मिलाप हो रहा और मंदिरों की साफ सफाई इस निमित्त से हो जा रही। निमित्त होने के बाद अब सब लोग एक से एक परिचय भी हो रहे और प्रभात फेरी का रूप अलग बढ़ते जा रहा है और भक्ति भाव में लोगों में ज़्यादा इंटरेस्ट आ रहा है।
इस साल हमारे प्रभात बहुत दूर दूर तक गया है।
జై శ్రీ
सभी लोगों से हमको रिपोर्ट आ रही है कि ये ऐसा प्रभात फेरी पूरे अपने डिस्ट्रिक्ट या चार डिस्ट्रिक्ट में कहीं किधर भी नहीं है, तो बहुत अच्छा हो रहा है। और सभी से निवेदन है कि प्रभात फेरी एक दो लोगों के मार्गदर्शन चले जो।
ఈ కార్తీక మాస ప్రభాత పేరి ఉత్సవ కార్యక్రమాన్ని మన మద్నూర్ గ్రామస్తులు రాజస్థాన్ మార్వాడి సమాజం తరఫున వాళ్ళ ఆధ్వర్యంలో సంగయ్యప్ప గారు, శంకరప్ప గారి ఆచరణలో మనం ముందుకు సాగుతున్నాం. ఈ ప్రభాత్ పేరిని ప్రతి ఒక్కరూ గౌరవిస్తూ అందరూ కులమత భేదాలు లేకుండా అందరూ పాల్గొని పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఇటు విషయాన్ని మనం వేరే మార్గంలో తీసుకోపోకుండా మనకు ఆదర్శంగా తీసుకుంటట్టు ఇతర గ్రామస్తులు, ఇతర మండలాలు, ఇతర రాష్ట్రాలు కూడా మనకు ఆదర్శంగా తీసుకుంటట్టు ఈసారి పెద్ద ఎత్తున ప్రభాత్ పేరులో మనం పాల్గొంటున్నాం. ఇది చాలా సంతోషకరమైన విషయం. ఎప్పటికి ఇలాగే అందరం కలిసిమెలిసి ప్రశాంతంగా, ప్రశాంత చిత్తంతో, ఆధ్యాత్మిక చిత్తంతో మనం పాల్గొనాలని కోరుతూ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, బజరంగ్ బలికి, బజరంగ్ బలికి. నేను సంగయ్యప్ప, మద్నూరు గ్రామస్తుని. మద్నూరు గ్రామము మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల సరిహద్దులో ఉన్నది. ఇది ఈ ప్రాంతం సాంప్రదాయ ప్రాంతం, సంస్కార ప్రాంతం, దేవుళ్లకు ఎక్కువగా ప్రాధాన్యతనిచ్చే ప్రాంతం. మనం ఏదైతే భారతదేశ సంస్కృతి ఉన్నదో ఆ సంస్కృతికి సంబంధించిన ఆచారాలు ఇక్కడ అందరం పాటించడం జరుగుతుంది. అందులో భాగంగానే మద్నూరు మండలంలో కార్తీక మాసంకు బాగా ప్రాముఖ్యతను తీసుకుంటారు, బాగా ప్రత్యేకతను తీసుకుంటారు. ఆ ఉద్దేశంలో భాగంగా మద్నూరు మండల కేంద్రంలో ప్రభాత్ పేరి అనేది కొనసాగుతుంది. ఇది వందల సంవత్సరాల నుంచి కొనసాగుతుంది, వంశ పరంపరంగా కొనసాగుతుంది. దీనికి ఇప్పుడు మద్నూరు మండల కేంద్రంలో ఉన్న మార్వాడి సమాజ్, రాజస్థానీ సమాజ్ ఆధ్వర్యంలో వారు ముందుండి వారి మార్గదర్శకంలో జంగమ మహేశ్వరులకు సమానంగా అన్ని కులస్తులు, కులమత భేదాలు లేకుండా అన్ని వర్గాల వారు ఈ ప్రభాత్ పేరిలో పాల్గొనడం జరుగుతుంది. ఉదయం బ్రహ్మముహూర్తంలో లేవడం జరుగుతుంది. బ్రహ్మముహూర్తంలో లేచిన అనంతరం బాలాజీ మందిరం నుండి ప్రారంభమైన ఈ ప్రభాత్ పేరి మద్నూరులో ఉన్న అన్ని గల్లీల్లో, అన్ని చిన్న చిన్న గల్లీల్లో, అన్ని దేవాలయాల్లో, దేవాలయాల చుట్టూ ప్రదర్శనలు చేయడము, అక్కడ ఆరతులు చేయడము, అలాగే తిరిగి అనంతరం వచ్చిన తర్వాత బాలాజీ మందిర్లో మళ్ళీ ఆరతి ఈ ఆరతిలో పెద్ద ఎత్తున మహిళలు వందల సంఖ్యలో మద్నూరు వాసులు పాల్గొంటున్నారు ఈ ప్రభాత్ పేరిలో. ఈ ప్రభాత్ పేరి వల్ల ఈ ప్రాంతమే కాకుండా ఇతర ప్రాంతాల వారు కూడా ఈ ప్రాముఖ్యతను గుర్తించి అక్కడక్కడ కూడా ప్రారంభిస్తున్నారని తెలుస్తున్నది. ఇది చాలా సంతోషకరమైన విషయము. ఈ ప్రభాత్ పేరిలో భక్తి సాంప్రదాయము అలాగే ఆరోగ్యము అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ ప్రభాత్ పేరి కొనసాగుతున్నది. ఈ ప్రభాత్ పేరి ఒక నెల పాటు అంటే దాదాపు ముప్పై మూడు రోజుల పాటు పాల పౌర్ణిమ నుండి ప్రారంభమై కార్తీక పౌర్ణిమ అనంతరం రెండు రోజుల పాటు చివరిగా నగర ప్రదర్శన చేసిన అనంతరం బాలాజీ మందిర్లో పెద్ద ఎత్తున ప్రభాత్ పేరికి వచ్చేవారు పూజలో సత్యనారాయణ పూజ చేసి అనంతరం అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా కొనసాగుతుంది. ఇది పెద్ద ఎత్తున ప్రోగ్రాం, వందల సంఖ్యలో పాల్గొంటున్నారు. భక్తి సాంప్రదాయానికి ఒక మన మద్నూర్ ప్రభాత్ పేరి ఈ ప్రపంచమంతటా తెలిసే విధంగా మనము ఈ సంస్కారాన్ని ప్రతి సంవత్సరం మరింత ఉత్సాహంగా అందరం పాల్గొని ఈ విజయవంతం చేయవలసిందిగా నా తరపు నుంచి, రాజస్థాన్ సమాజ్ తరపు నుంచి, గ్రామ పెద్దల తరపు నుంచి, అన్ని కులస్తుల తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.